سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రేమికుల రోజు వాస్తవికత అనేటువంటి ఏదైతే అంశాన్ని నేను ఎన్నుకున్నానో దానికి గల ముఖ్యమైనటువంటి కారణమేమిటి అంటే, శైతాన్ తన కుట్రలతోటి, వాడి యొక్క ప్లాన్లతోటి, వాడి యొక్క పన్నాగాలతోటి ఎల్లప్పుడూ కూడా మన జీవితాలలో మనశ్శాంతిని దూరం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటున్నాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎందుకంటే అల్లాతో వాడు వాగ్దానం చేసి వచ్చాడు కనుక. అయితే ఇప్పుడు మనందరి యొక్క విశ్వాసాన్ని పాడు చేయడానికి, మనందరి యొక్క పిల్లలు, సంతానం వారి మనసుల్ని చెడగొట్టడానికి ఒక రోజు తీసుకొచ్చాడు. ఆ రోజు ఏమిటంటే ప్రేమికుల దినం. ఏం దినం అంటండి? ప్రేమికుల దినం. ఈ దినాలన్నీ కూడా ఇస్లాం ద్వారా, అంటే ఇస్లాంలో చెప్పబడినటువంటి దినాలు కాదండి. ఇస్లాంలో చెప్పబడిన దినాలు కాదు. మదర్స్ డే, సంవత్సరం అంతా తల్లిని ప్రేమించడు, ఒక్కరోజు మాత్రం I love you mummy అని ఒక మెసేజ్ పెడతాడు. లేకపోతే I love you mummy అని ఒక మెసేజ్ పెడుతుంది మహాతల్లి. Father's Day, I love you daddy, I love you daddy. సంవత్సరం అంతా కూడా మా బాబా ఏం మనిషి అనుకున్నావు, ఆ బాబు ఆడ కడుపున ఎందుకు పుట్టానో తెలియదురా బాబు. ఫాదర్స్ డే రోజున I love you dad. ఇలాగే ఏమిటంట ప్రేమికుల దినం అండి, లవర్స్ డే అంట, ప్రేమికుల దినం. ఆ రోజు ఏమిటి, ప్రేమకి వయస్సుతో పని లేదు, ప్రేమకి మతముతో పని లేదు అని చెప్పి శైతాన్ ఏవైతే ఆలోచనలు వేస్తాడో ఆ ఆలోచనలతోటి మన యువత ఏమవుతుంది అంటే వాళ్ళ యొక్క జీవిత లక్ష్యాలను పక్కన పెట్టేసి వాళ్ళ జీవితం యొక్క ధ్యేయాలను మరిచిపోయి ఈ ప్రేమ అనేటువంటి దానిలో పడిపోయి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, ఏమిటండి ఇస్లాం ప్రేమకు వ్యతిరేకమా? కాదు సోదరులారా, ఎంత మాత్రం కూడా ఇస్లాం ప్రేమకు వ్యతిరేకం కాదు.
ఏ ప్రేమకు వ్యతిరేకం కాదు. లవ్ మ్యారేజ్కి అనుమతించదు ఇస్లాం, లవ్ ఆఫ్టర్ మ్యారేజ్ని అనుమతిస్తుంది, పుణ్యముగా భావిస్తుంది, అలాగే జీవితం గడపమని చెప్తుంది. మదర్స్ డే ఒక్కరోజు తల్లి ప్రేమ తల్లిని ప్రేమించొద్దంటుంది ఇస్లాం, సంవత్సరం అంతా ప్రేమించమంటుంది. ఫాదర్స్ డే ఒక్కరోజే తండ్రిని ప్రేమించొద్దంటుంది ఇస్లాం, సంవత్సరం అంతా ప్రేమించమంటుంది. ఏమిటి మన జీవితంలో మనకి ఏదైతే లవర్స్ డే ఉందో ఈ లవర్స్ డే ఒక్కరోజునే ఏంటి లవ్ మ్యారేజ్ అయి ఉంటుంది కదా, కొద్దిమందికి లవ్ మ్యారేజ్ అయి ఉంటుంది. కొద్దిమంది లవ్ని ఇంకా పెంపొందించుకోవడం కోసం ఈ రోజు రాత్రి పన్నెండింటి దాకా తిరిగేస్తారు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు, నిద్ర పట్టదు అనమాట. ఇటు అమ్మాయిలకి కూడా నిద్ర పట్టదు, ఇటు అబ్బాయిలకి కూడా నిద్ర పట్టదు. ఏంటి అంటే నా లవర్ నాకు ఇప్పుడు మెసేజ్ పెడతాడు అని ఈ మహాతల్లి, నా గర్ల్ ఫ్రెండ్ నాకు ఇప్పుడు మెసేజ్ పెడతాదని ఆ మహాతండ్రి, ఆ వ్యక్తి ఆయన ఎదురు చూస్తుంటాడు, ఈవిడ ఎదురు చూస్తుంటుంది, నిద్ర పట్టదనమాట. అంటే సంవత్సరంలో ఒక రోజు ప్రేమించుకోవాలి ఫుల్గా అని చెప్పేది ఈ lovers day, father's day, mother's mother's day. కానీ ఇస్లాం ఏం చెప్తుందంటే నీవు ప్రేమించావు అంటే పార్కుల చుట్టూ, సినిమా హాల్ చుట్టూ, బళ్ళ మీదేమో రౌండ్లు, క్లబ్బులు, పబ్బులు, చాటింగ్లు, మీటింగ్లు, డేటింగ్లు, ఈ హరాం అంటుంది. ఏమిటండి లవ్ మ్యారేజ్ ఇస్లాం ఎలా చెప్తుంది? ఒక అమ్మాయిని చూసామండి, ఆ అమ్మాయి మీకు నచ్చింది మనసుకి, ఆ అమ్మాయి యొక్క నడవడికి నచ్చింది, వెంటనే మీ తల్లిదండ్రులతో చెప్పి నేను అమ్మాయితో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. ఒకవేళ మీకు అబ్బాయి నచ్చాడు, మీ అమ్మా నాన్నగారితో చెప్పి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. అంతవరకు ఇస్లాం అనుమతి ఇచ్చింది. కానీ ఈ శైతాన్ ఏం చేస్తాడంటే, అలాగే ఎక్కడ తెలుస్తుందండి వాళ్ళ కోసం, అలా తెలీదు, మీరు తిరగండి బాగా, మీ అమ్మ నాన్నకి చెప్పకుండా రాత్రులు తిరగండి బాగా, బాగా తిరిగిన తర్వాత సినిమాలకి, కబ్బులకి, పబ్బులకి, పార్కులకి, అక్కడికి ఇక్కడికి బాగా వెళ్ళిన తర్వాత ఆ తర్వాత తెలుస్తుంది మీరు చేసుకునే పోయే అమ్మాయి ఎలాంటిదో, మీరు చేసుకోబోయే అబ్బాయి ఎలాంటివాడో అని చెప్పేసి ఈ శైతాన్ గాడు ప్లాన్ ఇస్తాడు. ఈ ప్లాన్ పట్టుకొని మన మన యువత, యువతీ యువకులు ఏం చేస్తారంటే, వీళ్ళు అల్లాని ఆరాధితులుగా మా దైవంగాని ఆరాధిస్తున్నాం కదా, అల్లాకి భయపడాలి కదా, ఈ పనులు చేయకూడదు కదా అని ఇవన్నీ మర్చిపోయి శైతాన్ గాడు చెప్పిన మార్గంలో నడుస్తుంటారు. అల్లా క్షమించుగాక. ఈ రాత్రి ఏంటి సోదరులారా, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఎన్నో పాపకార్యాలు జరుగుతాయి. ఇస్లాం యొక్క ధర్మంలో ఎలా చెప్పబడిందండి? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, పరాయి స్త్రీని కంటితో చూస్తే కంటితో వ్యభిచారం, కంటితో చూస్తే కంటితో వ్యభిచారం. అలాగే పరాయి పురుషులను చూడొద్దు అంటుంది ఇస్లాం.
కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే యువతి యువకులు, అందరినీ అనడం లేదు సోదరులారా సోదరీమణులారా, కొద్ది మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ ప్రేమని పట్టించుకోరు, నాన్న ప్రేమని పట్టించుకోరు, వీళ్ళకి జన్మనిచ్చిన వాళ్ళు అన్న తమ్ముడు ప్రేమని పట్టించుకోరు, అక్క చెల్లెలి ప్రేమని పట్టించుకోరు. ఈయనెవరో నాకు తగిలారు ఒక సంవత్సరం నుంచి లేకపోతే రెండు సంవత్సరాల నుంచి, నేను ఆయన కోసం బతుకుతాను, ఆయన కోసం చచ్చిపోతానంట ఈ మహాతల్లి. ఆ డాకురోడు కూడా అంతే, నేను అమ్మాయి కోసం బతుకుతాను, ఆ అమ్మాయి కోసం చచ్చిపోతాను, ఇంక మరి జన్మనిచ్చిన వాళ్ళు ఎందుకు ఇంకా? అల్లా క్షమించుగాక. ఈ లవర్స్ డే ఏదైతే ఉందో ఇస్లాం యొక్క ధర్మ ప్రకారంగా ఇది చేసుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం ఇది హరాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతి లేదు సోదరులారా సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతి లేదు. మరి మీకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఏమిటండి అంటే, నేను ప్రేమించిన అబ్బాయిని మా అమ్మా నాన్న ఒప్పుకుంటారా అని అమ్మాయికి కూడా డౌట్ వస్తుంది, అబ్బాయికి కూడా డౌట్ వస్తుంది. ఒప్పుకోకపోతే వదిలేయండి, అక్కడితోటే అక్కడితోటే వదిలేయండి, ఖత్మైపోద్ది అక్కడితోటి. సోదరులారా సోదరీమణులారా, ఎన్నో ఫోన్లు వస్తుంటాయి నాకు, ఎన్నో ఫోన్లు వస్తూ ఉంటాయి, ఎంతో మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఏమని, నాకు మా హస్బెండ్కి గొడవ అయిందండి, నాకు మా హస్బెండ్ డైవర్స్ ఇచ్చేస్తానంటున్నాడండి అని ఒకరు ఫోన్ చేస్తే, నాకు మా భార్య నాకు డైవర్స్ ఇచ్చేస్తానంటుందండి అని మరొకరు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంతకీ మీ మ్యారేజ్ ఎలా జరిగింది అంటే, మీ పెద్దోళ్ళతో చెప్పండి అంటే, లేదండి మాది లవ్ మ్యారేజ్. విడాకులు దేంట్లో జరుగుతున్నాయి ఎక్కువ? Love marriage. మీరు అనుకోవచ్చు మళ్ళీ అరేంజ్డ్ మ్యారేజ్లో జరగట్లేదని, జరుగుతున్నాయి బాగా తక్కువ, లవ్ మ్యారేజ్లోనే బాగా ఎక్కువ. ఎందుకు అంటే తల్లిదండ్రుల యొక్క మనసుని బాధ పెట్టి వాళ్ళ యొక్క మనస్తాపం చెందేలా చేసి వీళ్ళ పెళ్లి చేసుకుంటారు చూసారా. ఎట్టి పరిస్థితుల్లో సుఖపట్టం అనేది జరగదు సోదరులారా. ఎక్కడో ఎక్కడో నూటుకో కోటుకో ఒకళ్ళు ఇద్దరు బాగుంటారేమో, అది కూడా ఎందుకంటే ఆ తల్లిదండ్రులు పోలే ఎక్కడో దిక్కిన వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటారు చూసారా. అలాంటి వాళ్ళ యొక్క బిడ్డలు బాగుంటారు సోదరులారా సోదరీమణులారా. దానికోసమే ఇస్లాం యొక్క ధర్మ ప్రకారంగా ప్రేమికుల దినం, ఏం దినం అండి? ప్రేమికుల దినం అనేది చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మసమ్మతం కాదు. ఇది హరాం పనిది. ఈ పాపకార్యం నుంచి అల్లా తబారక్ తాలా పూర్తి ముస్లిం సమాజాన్ని, యువతి యువకుల్ని రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.